Welcome to tarot divine messages 1. Dear viewers, మీ ఇంట్లో ఇద్దరి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఒకరిని ఆపాలన్న ప్రయత్నం ఫలించలేదండి. ఎవరు చేసింది, ఏమవ్వాలని చేశారు, ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు ఇందులో అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో సెలబ్రేషన్ని ఈ వ్యక్తి ఆపాలి అనుకుంటున్నారు. అసలు ఎవరతను, ఎందుకు ఆపాలనుకుంటున్నారు? కార్మిక యొక్క కర్మ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట. ఇంట్లో ఇద్దరి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి, మీ అంటే ఎగరాలి అని అనుకున్నారంట. ఓకేనా? అన్ని రకాలుగా అవకాశాలు సిద్ధం చేసుకున్నారంట, అన్ని రకాలుగా, ఇంకా మొత్తం ఆల్ రౌండ్ అనమాట. ఓకేనా? అన్నీ సిద్ధం చేసుకున్నారంట మీ ఇంటి చుట్టూ కూడా. ఏం జరిగింది ఏంజల్? నిలబడకుండా చేసేయాలంతే. ఇంట్లో ఇద్దరిని వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. గుడ్ న్యూస్ అనేది లేకుండా చేసేయాలి. ఒక ఎమోషనల్ ఆఫర్, పార్ట్నర్షిప్, మ్యారేజ్ లాంటివి ఏం జరగకూడదు, అయినా కూడా ఉండకూడదు, కలిసి ఉండకూడదు. ఇంకా ఆపేయాలి. ఇంకా అక్కడికే ఒక పెద్ద సీన్ని క్రియేట్ చేసి వాళ్ళ మీద బురద వేసి వాళ్ళ గురించి అందరూ కూడా బ్యాడ్గా చెప్పుకునేలాగా, అంటే ఇలా అయిపోయింది, అన్యాయం చేశారు, అది చేశారు, ఇది చేశారు అనేలాగా ఒకరి జీవితాన్ని సడన్గా పాతాళంలోకి వేసేయాలి అని చెప్పి ఎవరైతే అనుకున్నారో అస్సలు మిస్ అవ్వకూడదు అని అనుకున్నారంటే ఇంట్లో ఒక వ్యక్తి అసలు మిస్ అవ్వకూడదు అంతే అని అనుకున్నారంట. అండ్ ఆఫర్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో పర్సన్కి ఆఫర్ ఇచ్చిన వాళ్ళని పిఎస్లో ఆపేద్దాం అనుకున్నారంట. అంటే వాళ్ళని అక్కడ పట్టించేద్దాం, ఇక్కడ వీళ్ళని పనవ కొట్టేసి వీళ్ళు తప్పించుకుందాం అని అనుకున్నారు. వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట చాలా స్ట్రాంగ్గా. ఓకేనా? మేల్ పర్సన్ అండి, ముగ్గురిని స్టక్ అయ్యేలాగా బందీ చేసేద్దాం, కళ్ళు కనిపించకుండా చేసేసి అనుకున్నారంట. అండ్ ఆఫర్ ఇచ్చిన వాళ్ళని అండ్ ఇంకెవరైనా మిగిలితే వాళ్ళకి పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. ఓకేనా? సిగ్నేచర్ చేసిన వాళ్ళందరినీ, లేదా గొడవకు వచ్చిన వాళ్ళందరినీ, ఇబ్బంది పెట్టడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా పట్టించేసి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళకి పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంటండి. ఇంకా వాళ్ళని అక్కడికే ఎండ్ చేసేయచ్చు అనుకున్నారు. అండ్ మిమ్మల్ని ఆపేసిన తర్వాత ముందుకి వెనకకి కదలకుండా man is a significant, N is a significant. And మిమ్మల్ని మీ విషయంలో మీ ఇంట్లో ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఓకేనా, వాళ్ళ ముగ్గురిని ఇబ్బంది పెట్టేసి ఆపేసిన తర్వాత వాళ్ళని చూసి ఎటు కదలలేని పరిస్థితుల్లో ఒక యంగ్ పర్సన్, ఎన్ పర్సన్ ఇంకా వాళ్ళు హ్యాంగ్ అయిపోయారు. ఎటు కదలలేని పరిస్థితుల్లో హ్యాంగ్ అయిపోయారు, ఇంకా ఆగిపోయారు, వాళ్ళకి వాళ్ళే ఆగిపోయారు మనస్తాపంతో. ఏదో వాళ్ళ కుట్ర ప్రకారం అండి, ఇది వారి ఆలోచన, వాళ్ళు మేమే చేసిన కుట్ర. ఓకేనా? ఈ విధంగా చేద్దాం, ఈ విధంగా చేద్దాం, మిగతా వాళ్ళని ఇక్కడ పట్టిద్దాం, ఇదే అనమాట. ఓకేనా?
కర్మ కాలి చేసిన ఆలోచన అండి ఇది. ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి చేసిన ఆలోచన, చాలా వేగంగా, ఆబ్వియస్లీ డబుల్ కన్ఫర్మేషన్ అండి. అండ్ ఇలాంటి ఆలోచనలు ఒక మనిషిని ఆపేసి ఇంకో మనిషి మీద వేసేసి ఆ మనిషిని తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెట్టేసి ఇదంతా కూడా ఒకరి జీవితం అర్ధాంతరంగా ఇంకా చాలా ఇంకా అయిపోయింది, చాలా టైం అయిపోయింది, కర్మ కాలిపోయింది అంటారు కదా, అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రమే ఆ వ్యక్తికి అలాంటి ఆలోచనలు వస్తాయి. ఓకేనా? ఇంట్లో ఇద్దరికి ఈ విధంగా మీ పట్ల ఆలోచించడం అసలు పెట్టుబడి లాభాలే కాదు. వాళ్ళు ఆలోచించి రూపాయి పెట్టి మీకు చెడు చేయాలనుకున్నా అందులో 10 పైసలు కూడా తిరిగి రావు, మొత్తం నష్టమే, దారే లేదండి. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో జీవితాన్ని తలకిందులు చేసేయడానికి అసలు దారే లేదు, ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళేనండి ఇద్దరు, స్వయానా ఇంట్లో వాళ్ళే. అండ్ ఆపక్కర్లేదు, నేను దారి చూపిస్తున్నాను, ఇదిగో ఈ విధంగా వెళ్ళండి, నేనున్నాను పక్కన అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళు చెప్తున్నారంట వీళ్ళకి. బయట నుంచి తీసుకొచ్చిన గూఢాచారులు 9 మంది, 11 ఇద్దరు విషయంలో, మీ ఇంట్లో ఇద్దరు విషయంలో 9 మంది. ఓకేనా? టార్చ్ లైట్ పట్టుకొని, లైట్ పట్టుకొని దారి చూపిస్తున్నారు, ఇదిగో ఇలాగ వెళ్ళండి గొడవకి అని చెప్పి. వాళ్ళేమనుకున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ తల ఒకటే కనిపిస్తుంది, మొండం ఒకటే. మీ ఇంట్లో వాళ్ళని కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దామని బయట వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? దారులు చూస్తున్నారు, క్రియేట్ చేసేయాలి అని చెప్పి. మెట్లు మెంచి పెట్టగోడ దగ్గర, పిట్టగోడ పక్క నుంచి బయటికి చూస్తున్నారంట, ఇంకా తగువకు రావట్లేదేంటా అని. బాధ పెట్టలేరండి, క్లియర్గా ఇంట్లో బాధ పెట్టలేరు, మీ ప్రయాణాన్ని ఆపలేరు, అవకాశం లేదు రావడానికి. అలాంటిది ఒక సిచ్యువేషన్ని మీ దేవుడు మీ తలరాతలో రాయలేదు. వాళ్ళు ఎంత రెడీ చేసుకుని వచ్చినా సరే ఆ టైంకి ఆ ట్రైన్ అక్కడ ఆగకూడదు అని ఉన్నప్పుడు ఆగదు. ఇంకా వాళ్ళు ఎవరు కూడా ఎంతమంది రెడీ చేసుకున్నా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్నిసార్లు ఫోన్లు చేసినా వాళ్ళు ఆ టైంకి అక్కడికి రాలేరు. మీ డివైన్ ఆపాలి అనుకుంటే ఎంతమంది ప్రయత్నించినా అది ముందుకెళ్ళదు. మీ విషయంలో అదే జరుగుతుంది. హ్యాపీ ఎండింగ్ ఆపడానికి డివైన్ పర్మిషన్ లేదు, మ్యారేజ్ ఆపడానికి డివైన్ పర్మిషన్ లేదు, ఇల్లు ఆపడానికి డివైన్ పర్మిషన్ లేదు, ఫ్యామిలీని ఆపడానికి డివైన్ పర్మిషన్ లేదు. అండ్ వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అసలు అవకాశమే లేదు. డబ్బులు పోగొట్టుకుంటారు అంతే, లేనిది క్రియేట్ చేయాలని డబ్బులు పోగొట్టుకుంటారు. వీళ్ళంతా ఇక్కడ చేస్తున్న ప్రయత్నం ఏంటంటే మీ వాళ్ళు బయట వాళ్ళు కలిసి మీ తలరాతలో లేని దాన్ని మీకు అంటించడానికి చూస్తున్నారు. అది జరగని పని. ఓకేనా? వర్క్ ఆన్ చేస్తున్నారంట చాలా అంటే చాలా హెవీగా. ఒక 8 మంది ఏది ఏమైనా సరే ఇంకా అవగొట్టేద్దాం అని చెప్పి అనుకుంటున్నారంట.
వేగంగా అంటే వేగంగా 9 మందిలో ఒకరు ఉన్నారండి. వాళ్ళు వర్క్ చేసేసిన తర్వాత ఆ పర్సన్ కూడా నేల మీద వేసేద్దాం అనుకున్నారంట. గొడవ పెట్టుకోలేరు. ఇంట్లో గొడవ పెట్టుకోవాలని ఆలోచిస్తున్న ప్రతి ఒక్కరూ కర్మ అనుభవిస్తారు. హార్ట్ బ్రేక్ చేయలేరండి అసలు. ఇంట్లో ఎవరిని కూడా హార్ట్ బ్రేక్ చేయలేరు. మీరు ఎర్త్ ఏంజిల్స్లో ఉన్నారు అండ్ ఇంట బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు అండ్ చేతికి పంట వస్తుంది, లేదా పచ్చగా ఉన్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారు. అన్ని రకాలుగా చూసుకున్నా మీదే ఒక అడుగు పైన ఉంది. ఇలా ముందుకెళ్లకుండా చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో హోమ్కి రాకముందే ఇక్కడ చూడండి, వాళ్ళకి అసలు తల కనిపించట్లేదు. వాళ్ళ ఆలోచనకి అసలు తలే లేదు, తోక లేదు. ఇంట్లో ఒకరి ఆలోచనకి అసలు ఈ విధంగా చెయ్యాలి అన్న ఆలోచనకి తలా తోక లేదండి. అసలు ఎందుకు చేయాలనుకుంటున్నారో తెలియదు, అసలు తర్వాత ఏం జరుగుద్దో కూడా తెలియదు. ఎవరో చెప్పారో వీళ్ళు చేస్తున్నారు. ఇంట్లో ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి నైబర్, హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ ఓనర్స్ అనుకుంటున్నారంట. అండ్ ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో care giver, mother figure or cook చేసే వాళ్ళండి, మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి వారి జీవితాన్ని తలకిందులు చేసేసి దానిని మీ ఇంట్లో బ్రదర్ ఫిగర్, మేల్ పర్సన్ మీద వేసేసి, ఓకేనా. అండ్ మీ ఇంట్లో ఒక father figure or care giver ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విషయంలో అవకాశంగా తీసుకుందాం, కనిపించకుండా వాళ్ళ మీదకి వెళ్ళిపోద్దులే వాళ్ళ వాళ్ళ మీదకి అని ఏదైతే అనుకున్నారో దానికి అవకాశం లేదు. అండ్ మీ ఇంట్లో నలుగురిని ఆపేయాలని చెప్పి నైబరు are హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ ఓనర్స్ ఏదైతే అనుకుంటున్నారో అది జరగదండి. అండ్ ముగ్గురు ఇంట్లో ముగ్గురిని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదా టవర్ మూమెంట్ ఇబ్బంది పెట్టేయాలి అని ఏదైతే ఆలోచన చేస్తున్నారో అది కర్మకాలు వచ్చిన ఆలోచన. అలాంటి ఆలోచన వల్ల ముందు వాళ్ళకే ఫుల్ స్టాప్ పడిపోద్ది. మీ విషయంలో జస్టిస్ కన్ఫామ్ అండి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో 4 మెంబర్స్ అండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఎవరైతే రూట్ వేస్తున్నారో వాళ్ళకి అవకాశం లేదు, మనీ రొటేషన్ అవ్వదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా డబ్బులే పోగొట్టుకుంటారు. ఇంటా బయట మీరు బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ద స్టార్లా ఉన్నారని చెప్పి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారంట. జస్టిస్ ఫుల్ స్టాప్. జస్టిస్ని ఆపాలని ఎవరు చూసినా ముందు వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది, ఓకేనా. మీ ఇంట్లో ఇద్దరు ఖచ్చితంగా ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారండి. అండ్ హోమ్లో ఒకరు ఎవరైతే ముగ్గురిని ఇబ్బంది పెట్టాలి అని డబ్బులు తీసుకుంటున్నారో, డబ్బులు ఇస్తున్నారో స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారంటండి. నిజానికి సాడ్ చేయలేరు. ఇంట్లో వ్యక్తి అసలు సాడే చేయలేరండి ఏ రకంగా కూడా. ఎస్, క్రియేట్ చేయలేరు.
మిస్ అవ్వకూడదు అనుకోవడానికి అసలు క్రియేటే చేయలేరు. అలాంటిది ఏది మీ తలరాతలో లేదు. ఓకే నా కీప్ గోయింగ్. ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ సాక్ష్యాలతో సహా దొరికిపోతారు, లేదా దానికి ముందే వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది తప్ప మీ దరిదాపుల్లో కూడా ఎవరు రాలేరండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 111 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.